ప్రజాస్వామ్యానికి ఈరోజు ఒక చాలా ముఖ్యమైన ఘట్ట ఎన్నికలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ జరుగుతుంది ప్రజలందరూ కూడా ఎక్కువ శాతంలో వచ్చి వేయాలని చెప్పి కోరుతున్నాను ఓట్ ఫస్ట్ వర్క్ నెక్స్ట్ అదేవిధంగా అందరు కూడా వాళ్ళు ఒక బాధ్యతని నిర్వహించి వాళ్ళు ఒక ఓటింగ్ వేసి ఒక దేశభక్తిని వాళ్ళు వాళ్ళ ఒక దేశభక్తిని చాటుకోండి అని చెప్పి నేను ప్రజలందరూ కూడా కోరుతున్నాను చాలా ఒక ముఖ్యమైన రోజు చాలామంది ఈ ఎండ ఉంది చాలా ఇది ఉందని చెప్పి వాళ్ళు తర్వాత పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు అట్లా చేయవద్దు మీరు కూడా ఫ్యామిలీ సమేతంగా వచ్చి ఈరోజు ఓటేయాలని చెప్పి కోరుతున్నాను నేను మా ఫ్యామిలీ మా పాప అందరు కలిసి ముగ్గురు కలిసి ఈరోజు ఇక్కడ ఓటు వేయడం జరిగింది సో ప్రజలందరూ కూడా ఓటేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని చెప్పి నేను మరి మరీ కోరుతున్నాను దాదాపు నాలుగు రోజుల నుంచి మనము చాలా బస్సెస్ని ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు ఐదు వేల బస్సెస్ పైన మనము ఏర్పాటు చేశాను మన తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా చాలామంది ఆల్మోస్ట్ రెండు కోటి పైన మంది వాళ్ళ వాళ్ళ గ్రామాలకి తరలి వెళ్ళారు మనము అన్ని బస్ స్టాండ్స్లో అన్ని మనము ట్రాఫిక్ జనరేటింగ్ పాయింట్స్ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి చాలామంది వాళ్ళ వాళ్ళు ఊరికి వెళ్తుంటారు సొంత ఊరికి వెళ్తుంటారు ఇక్కడ మన తెలంగాణ కావచ్చు అక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు మనము ఉప్పలు ఎల్బీ నగరు ఆరం సంతోష్ నగరు ఇక్కడ లింగ లింగంపల్లి దగ్గర అన్ని చోట్లు కూడా మనం బాగా ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకంగా టెంట్ ఏర్పాటు చేసి అక్కడ ప్రజలందరూ కూడా వసతి కల్పించి వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ప్రయాణించాలని చెప్పి మనం కోరడం జరిగింది ముఖ్యంగా మన డ్రైవర్స్ కండక్టర్స్ మన ఆఫీసర్స్ చాలా కష్టపడినారు ఈ నాలుగు రోజులు ఎందుకంటే చాలా ప్రెషర్లో వాళ్ళు పనిచేశారు వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి యాజమాన్య తరపున కూడా వాళ్ళకు అందరూ కూడా పేరు పేరుగా అభినందిస్తున్నాను అదేవిధంగా ఈరోజు మండే కావడంతో ఈ అంతా వర్కింగ్ వీక్ ఉండడంతో ఈరోజే మనకు చాలామంది తిరుగు ప్రయాణం చేస్తారని చెప్పి మనకు తెలిసింది సో అందుకు మనం కూడా చాలా ఇంపార్టెంట్ ప్లేసెస్ నుంచి కూడా మనం తిరుగు ప్రయాణానికి కూడా బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది అన్ని చోట్ల కూడా బస్సు ఉన్నావు ప్రజలు ఎవరు కూడా కంగాలు పడాల్సిన అవసరం లేదు వాళ్ళందరూ అందరూ కూడా సురక్షితంగా వాళ్ళు గమ్య స్థా గమ్యస్థానం చేరడానికి మా టీఎస్ఆర్సీ బస్సులో ప్రయాణించాలని చెప్పి నేను ప్రజలందరూ కూడా మరీ మరీ కోరుతున్నాను